ఏం చేద్దామంటారు కుల్కర్ని సార్ ఆ నలుగురిని కాపాడడానికి మనం ఏదో ఒకటి చేయాలి సార్ ఏదో ఒకటి అంటే సార్ మీకు తెలుసు రెస్క్యూ ఆపరేషన్ చేద్దాం సార్ వాట్ నాన్ సెన్స్ ఇంకొన్ని రోజుల్లో జిఎయిట్ సమ్మిట్ జరగబోతుంది పిఎంతో సహా అందరూ దానికి రెడీ అవుతున్నారు ప్రపంచం మొత్తం ఇండియా వైపే చూస్తుంది ఈ టైంలో కరాచి వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్ చేస్తారా సెన్స్లెస్ మరి వాళ్ళని వదిలేద్దాం సార్ డ్యూటీలో ప్రాణాలు పోయినా ఇండియా క్లెయిమ్ చేయకపోయినా నో అబ్జెక్షన్ అని బాండ్ రాసక్య కదా రాలో ఏజెంట్గా జాయిన్ అయ్యేది ఇప్పుడేంటి కొత్తగా ప్రాణాలు గురించి ఇండియా కోసం ప్రాణాలు విట్టడానికి ఇప్పుడు కూడా రెడీ సార్ కానీ ఎక్కడో పాకిస్తాన్లో కూర్చొని మేము ఎవరో పేరేంటి ఊరేంటి ఫ్యామిలీ ఏంటి ప్రతి సింగిల్ డీటెయిల్స్ సంపాదించి మన వాళ్ళని కిందప్ చేసేది సార్ అన్ని డీటెయిల్స్ సెక్యూరిటీగా చెప్తున్నా అంటే వాడికి ఇండియాలో ఎంత నెట్వర్క్ ఉంది వాడికి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు ముందు మనం తెలుసుకోవాలి దాట్ ఫెయిల్ నాట్ ఈవెన్ డ్రా ఇట్స్ యూ ఫెయిలియర్ సక్సెస్ గురించి మాట్లాడట్లేదు సార్ నలుగురు ఏజెంట్స్ ప్రాణాల గురించి మాట్లాడుతున్నాను లుక్ అర్జున్ నీ కవర్ బ్లో అయిపోయింది నువ్వు ఎవరో అందరికి తెలిసిపోయింది సో నీకు రాకి సంబంధం లేదు డిడ్ యు గెట్ దట్ ఇన్ ఫ్యాక్ట్ మీటింగ్ కి నిన్ను తీసుకో రావడమే పెద్ద తప్పు సో వి హావ్ టు సర్ ప్లీజ్ సార్ ఆ నలుగురు ఇండియా కోసం కుల్కర్ని తనని బయటికి వెళ్ళమని మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా సార్ అది అర్జున్ సార్ నా గవర్నమెంట్ సపోర్ట్ అక్కర్లేదు కరాచరో ఏజెంట్ సపోర్ట్ అక్కర్లేదు మీరు చెప్పండి సార్ ఆ నలుగురిని కాపాడమని ఎమోషనల్ గా చెప్పడానికి ఫాదర్ నో ఫ్రెండ్ నో కాదు రా చీఫ్ ని ఓ సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి అప్రూవల్స్ ఆథరైజేషన్స్ పర్మిషన్స్ వంద క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి యు నో దాట్ సో నలుగురు ప్రాణాలకు వాల్యూ లేదంట అంతేనా yes as per records నీకు ఆ నలుగురికి రాకీ సంబంధం లేదు మీరెవరో రాకీ తెలియదు రాకీ దేశమే ప్రయారిటీ ప్రాణాలు పోయే ప్రతి వాడిని కాపాడటం కాదు దేశం కోసం బతుకుతున్న నలుగురు ప్రాణాలు కాపాడలేండ్రా దేశాన్ని ఏం కాపాడుతుంది సార్ అర్జున్ యాజ్ పర్ ది రికార్డ్స్ యువర్ నాట్ మై బాస్ ఎనిమో సో డోంట్ ట్రై టు స్టాప్ మీ ఆ నలుగురు నా కొలీగ్సే కాదు నా ఫ్యామిలీ వాళ్ళ ధైర్యం నేను నా ప్రాణం వాళ్ళు నువ్వేంటి ఇక్కడ ఇంటికి వెళ్ళేదా మఫ్టీలో ఉన్న సెక్యూరిటీ ఏమైంది నేను ఎలా వదిలేశారు అసలు నువ్వెవరు ఎవరు రామకృష్ణ నువ్వు ముందింటికి వెళ్ళు నీకన్నీ తర్వాత చెప్తా నాకు నిజం తెలిసేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను నా పేరు రామకృష్ణ కాదు వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఎవరు ఎత్తుకెళ్ళారని కంప్లైంట్ ఇవ్వడానికి నేను నీ దగ్గరకు వచ్చాను నిజం తెలుసుకోవడానికి అర్జున్ తను నన్ను ప్రేమించినప్పుడే మొత్తం చెప్పేశారు ముందు భయం వేసింది నేను కలిసాక పక్కన నువ్వు ఉంటే తనకేం కాదని నమ్మకం వచ్చింది తొమ్మిదో నెల టెన్ డేస్ లో డెలివరీ డేట్ బిడ్డ వచ్చే నాన్న పుట్ట ముందు చూసేది వాళ్ళ నాన్నే రామకృష్ణ మాట కాదు అర్జున్ మాట ఇప్పుడు అర్థమైందా నేను ఎవరో ఏంటో నువ్వు ప్రేమించిన బ్యాంక్ ఎంప్లాయ్ రామకృష్ణ అబద్ధం ఇది నిజం నేను నిన్ను ఇష్టపడింది నీ పేరునో పనినో కాదు బ్యాంక్ ఎంప్లాయీ రామకృష్ణతో కలిసి బ్రతకాలనుకున్నాను ఇప్పుడు నువ్వెవరో తెలిసాక బ్రతికితే నీతోనే బ్రతకాలనుకుంటున్నాను ఎవరి లైఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎవరికీ తెలియదు అర్జున్ కానీ ఉన్నంత కాలం ఎవరితో గడిపామన్నదే ఇంపార్టెంట్ అది లైఫ్ లాంగ్ అయినా ఓకే ఒక్క క్షణమైనా ఓకే

నో మోర్ ఎక్స్ప్లెనేషన్స్ కుల్కర్ని ఈ టైంలో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని అంత క్లియర్గా చెప్పినా ఇలా జరిగిందంటే ఇట్స్ అ బ్లండర్ ఆన్ యువర్ పార్ట్ సర్ ప్లీజ్ లెట్ మీ ఎక్స్ప్లెయిన్ జరిగిన దానికి రాకి సంబంధం లేదు అర్జున్ ఇస్ నాట్ ఇన్ ఆర్డర్ ఈస్ థ్రోన్ అవుట్ బ్యాంక్ లో లీవ్ పెట్టలేదు బ్యాంక్కి రాలేదన్న ఒక ఇన్ఫర్మేషన్ తప్ప కరాచికి వెళ్ళాడు అనే దానికి క్లియర్ లేదు సార్ అంటే ఏంటి వాట్ అస్ ఇట్ మీన్ అర్జున్ ఎమోషనల్ అని మీకు తెలుసు తన కలీగ్స్ ని రెస్క్యూ చేయాలనుకుంటున్నాడని మీకు తెలుసు మీ రెడార్ కి అర్జున్ అందట్లేదు అని తెలుసు ఇంకేం కావాలి సర్ దట్స్ వాట్ ఐ వాస్ నో ఐ విల్ నాట్ లెట్ ఎనీ వన్ టు బికమ్ ఎన్ ఆబ్స్టకల్ ఫర్ ఇండియా కరాచీ ఉన్న మన ఏజెన్స్ ఆర్డర్ పంపండి అర్జున్ కనిపిస్తే చంపేమని చెప్పండి షూట్ అట్ సైట్ సర్ బట్ ఇస్ దట్ క్లియర్ సోహెల్ బాయ్ నేను మీకు ముందే చెప్పాను అర్జున్ని కెలక్కూడదు కెలికితే చంపకుండా వదలకూడదు అని ఆప్ని దోనోకియా ఏమైతే నాగేశ్ కరెక్ట్ అయితే అర్జున్ ఆల్రెడీ కరాచీలోనే ఉన్నాడు నవ్వుతు ఎగ్జాక్ట్గా నేను ప్లాన్ చేసినట్టే బిహేవ్ చేస్తున్నాడు ఆసం పులి ఒక చోట చింక ఒక చోట ఉంటే వేటకి అర్థమే ఉంటుంది పులి చింక దగ్గరకైనా వెళ్ళాలి చింక పులి దగ్గరకైనా రావాలి చింక పులి దగ్గరికి వచ్చింది బతుకుతుందా చస్తుందా వచ్చింది అర్జున్ ఇక్కడ సోహెల్ కరాచి నాది ఆజం एक कड़ाड़ गुल वार्ड की इच्छा हो तो हाँ सौ रुपये आइए जना। ओके मिलेगा मिलेगा ना जनाब बताइए कौन सा चाहिए गार्डन रोज। दलिया। लिल्ली सिल्वर डॉलर पिंक लोटस ये लीजिए शुक्रिया